భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వందకు పైగా సూచనలతో ధరణి కమిటీ నివేదికను సిద్ధం చేసింది దీని ఆధారంగా రైతుల భూ రికార్డుల శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది సీఎం రేవంత్ రెడ్డికి కమిటీ సభ్యులు ఈ నివేదికను అందచేయబోతున్నారు ధరణి పోర్టల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వరుస భేటీలు నిర్వహించిన ధరణి కమిటీ నివేదికను సిద్దం చేసింది ఇప్పటికే వివిధ శాఖల అధికారులు ప్రజాప్రతినిధులు ప్రజా రైతు సంఘాలతో మాట్లాడిన కమిటీ తుది నివేదికను రూపొందించింది వందకు పైగా సూచనలతో రిపోర్టు రెడీ చేసిన కమిటీ సీఎం రేవంత్ రెడ్డిని అపాయింట్మెంట్ కోరింది కలెక్టర్తో పాటు ఎంఆర్వో ఆర్డీఓలకు అధికారాలు బదిలీ చేయడంతో పాటు భూముల వాస్తవ పరిస్థితిపై పూర్తిస్థాయి సర్వే చేయడానికి సర్వేయర్లను నియమించాలని భూ సమస్యలు పరిష్కారం అవ్వాలంటే నిర్దిష్ట సమయంలో సమస్య పరిష్కారమయ్యే విధంగా గడువు విధించాలని కమిటీ సూచించనుంది ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న దరఖాస్తులు పరిష్కరించాలని గతంలోనే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది ఈ క్రమంలో ధరణి సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే రెండు విడతలుగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో సమస్యలున్నాయని గుర్తించిన రేవంత్ ప్రభుత్వం సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయాలతో ఇప్పుడున్న లోపాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు కొత్త సమస్యలు ఉత్పన్నం కాకుండా చూడాలని స్పష్టం చేశారు ధరణి కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా రైతుల భూ రికార్డుల శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది